అడ్వర్టైజ్మెంట్కి అదే కదా.
పాత పాత సార్.
ఇదేం రూమ్ అన్నది?
ఇది మామూలుగా ఇంతకుముందు పాత మెడికల్ ఆఫీసర్లు ఉన్నప్పుడు సెకండ్ మెడికల్ ఆఫీసర్కి పెట్టినాను సార్. ఇప్పుడు స్టోరేజ్ కింద పెట్టినాం సార్. బీ- బీరువాలో ర్యాక్స్.
మీ మెడిసిన్స్ అవన్నీ ఎక్కడ స్టోర్ చేసుకుంటున్నారు?
ఫార్మసీ సార్.
యా, ఫార్మసీ ఉందా ఇక్కడ సపరేట్గా?
అవును సార్. ఫార్మసిస్ట్ ఇప్పుడు భోజనానికి వెళ్ళారు సార్. ఇది ఇది ఫార్మసీ వ్యాక్సిన్స్ స్టోరేజ్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది సార్.
ఇది మీ మందులు ఇచ్చేదానికి ఫార్మసీనా ఇది? స్టోరేజ్ నాకు చూడాలని ఉంది, చూడండి. అడుగు బీచ్ బీగాలు ఉన్నాయేమో చూడండి.
ప్రసాద్, బీగాలు తీసుకో, ఈ బీగాలు.
మీ టాయిలెట్స్ ఎట్లున్నాయి? లేదు లేదన్నా, నేను ఒప్పుకోను, బాలేవు.
టాయిలెట్స్ ఒకటి లేదు సార్. నేను యాక్చువల్లీ నేను చే వచ్చిన తర్వాత నేను మొత్తం క్లీన్ చేయించాను. వాళ్ళు ఏమన్నారంటే మొత్తం క్లీన్ చేపిస్తే లోపల అంతా డ్యామేజ్ అయిపోయింది, మళ్ళీ సపరేట్గా పెట్టించాల్సిందన్న.
ఒకటే టాయిలెట్ ఉందా మొత్తానికి?
లేదు, అక్కడ పేషెంట్స్కి అక్కడ సపరేట్గా ఉన్నాయి సార్. నేను చేయించాను, వచ్చిన తర్వాత మొత్తం డ్యామేజ్ అయిపోయింది అన్నారు, మళ్ళీ చేయించాలి.
ఇప్పుడు ఎవరు దీనిలో అంతా చూసుకునేది?
కమిటీ ఉంటుంది వీళ్ళకి కూడా.
ఎవరు ఆ కమిటీలో ఎవరెవరు ఉన్నారు?
హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ అని ఉంటుంది సార్.
ఓకే,
ఎం MPP, doctor, తర్వాత MRO, MPDO.
M MPP, doctor, M P D O, M R O
ఏ ఒక రోజు కూడా వచ్చినట్లేదే ఎవడు. దాని బూజు పట్టుందన్న అసలుకి, నాకు అర్థం కాలే.
అందరూ ఉంటారు. మనం మేము ఒకసారి కంప్లైంట్ ఇచ్చినాము.
లేదు లేదన్నా, ఓ పని చేయండి అన్నా, మనమే ఇన్ఛార్జ్, మీరే ఇన్ఛార్జ్, నేనే ఇన్ఛార్జ్, పబ్లికే ఇన్ఛార్జ్.
సార్ అవును సార్.
మళ్ళీ వాళ్ళకి ఉందో లేదో తెలియదు కానీ దయచేసి మీరు చిన్న చేయండి నా కోసము.
నేను సార్ నేను వచ్చిన నేను వచ్చినప్పుడు సార్ నేను వచ్చినప్పటి నుంచి ఖచ్చితంగా అన్నీ చేస్తూనే ఉన్నాను సార్, సాధ్యమైనంత వరకు.
ఆ టాయిలెట్లు గిలెట్లు అన్నీ క్లీన్ చేయాల్సిండేదే ఖచ్చితంగా.
ఓకే ఓకే సార్, ఖచ్చితంగా సార్.
మీరు చెప్పండి వాళ్ళకి.
అదంతా డ్యామేజ్ అయిపోయింది అన్నారు.
ఇది మీ రూమా ఇది?
ఎస్.
మీకు సిస్టమ్స్ ఉన్నాయి, సో మీకు ఎక్కడికి పోతాయి ఈ రిపోర్ట్స్ మామూలుగా?
రిపోర్ట్ డైలీ రిపోర్ట్స్ మామూలుగా ఇవి వ్యాక్సినేషన్ సార్. ఈరోజు వ్యాక్సినేషన్ జరిగింది.
ఓకే, ఏం వ్యాక్సినేషన్ అన్నా?
ఎవరెవరు ఎక్కడెక్కడ వేస్తున్నారు మామూలు పిల్లలు.
చిల్డ్రన్దేనా ఈ మామూలు వాళ్ళ రెగ్యులర్ వ్యాక్సినేషన్స్ మనకు దానికి అన్నీ ఉంటున్నాయి ఈడ?
అవునవును సార్, రెగ్యులర్ వ్యాక్సినేషన్ అన్నీ ఉంటున్నాయి సార్. అంటే ఎక్కడెక్కడ వేస్తారు?
వాళ్ళకై వాళ్ళు వస్తున్నారా లేకపోతే మీరు ఏమైనా
లేదు లేదు, మన మన ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వాళ్ళతోటి పంపిస్తాం సైట్.
పంపిస్తారు అక్కడి నుంచి? ఇది ఏ ఊరు మీది మామూలుగా అయితే?
మాది కోవెల కోవెలకుంట.
పక్కన ఏం దూరం ఏం కాదు. ఇదే మీ రూమ్ ఇది?
ఇది స్టాఫ్ నర్స్ ఇంజక్షన్ చేస్తున్నారు, భోజనం చేస్తున్నారు స్టాఫ్ నర్స్.
ఆహా, ఇది ఈ రూమ్ వచ్చి
Second medical
మీకు మొత్తం ఎన్ని ఉన్నాయి రూమ్స్ ఇక్కడ పేషెంట్స్కి?
Second medical second medical officer ఉంది సార్.
first second
పేషెంట్స్కి ఎన్ని ఉన్నాయి రూమ్?
పేషెంట్స్కి ఏం లేదు, జనరల్ వార్డ్ వార్డ్ ఇంకేం లేదు సార్.
ఆ జనరల్ వార్డ్ ఒకటే, అదొకటే, ఇంకేం లేదు.
ఆ వార్డ్ ఒకటే సార్. ఇది second medical officer room. Second medical officer వచ్చేసి family physician programme చంద్రాయపల్లికి వెళ్ళారు.
one nought four Chintalayapalli పోయింది.
ఓకే,
ఇది స్టాఫ్ నర్స్.
ఏమి టాయిలెట్లో ఇది ఏందన్నా దాని నిండా ఎందుకు సామాన్లు ఉన్నాయి?
టాయిలెట్ టాయిలెట్
తీయండి తీయండి.
ఏందట్లా? ఏమి సామాన్ అంతా?
అవన్నీ పాతవి సార్.
సార్ సరుకునా?
Lab labs
లేదన్నా, మీరు మళ్ళీ మార్చాలి మొత్తము, మరి బాగాలేదు సిస్టమ్.
sir. స్టా ఎక్విప్ ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ ఎక్కువైంది సార్, స్టోరేజ్ తక్కువ ఉంది సార్.
మీరు మీరు ఎట్లా చేసుకుంటారో తెలియదు, ఇదైతే సిస్టమ్ బాగాలేదు, మీరు ఖచ్చితంగా మార్చాలా.
వేకెన్సీ ఎస్ సార్. ఓకే,
మీకేందో అన్ని ఎక్విప్మెంట్ అయితే బాగా పెద్దగా కనిపిస్తున్నాయి. ఇది అది ఏం డిటెక్ట్ చేస్తుంది ఇప్పుడు మనకు? అది
మనకు సిబిసి అంటే sir complete blood picture sir.
Okay, వైరల్స్ గీరల్స్ అన్నీ చెప్తుంది.
అంటే టోటల్ రక్త కణాలు అవన్నీ ఉంటాయి.
అది ప్రతి హాస్పిటల్లో ఉంటుందా? మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో
లేదు సార్, మన అంటే ప్రతి హాస్పిటల్లో ఇప్పుడు కొత్తగా వచ్చాయి సార్ కొన్ని, ఇప్పుడు కొన్ని పిహెచ్సిలు కానీ వచ్చాయి సార్.
కొత్తగా వచ్చాయి.
మన దగ్గర టీబీ టీబీ మిషన్ కూడా చెక్ చేస్తున్నాం sir.
తాడపత్రి వదిలితే మళ్ళీ ఇక్కడికి వచ్చి
Okay okay, ఎట్లున్నాయి?
రేపు స్పుటం టెస్ట్ కూడా ఇక్కడే చేస్తున్నాం.
టీబీ ఎక్కువ
కొంచెం
ఎక్కువ
వస్తున్నాయా లేదా?
ఎక్కువ కొంచెం ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తున్నాయి సార్.
ఎన్ని వస్తాయి మామూలుగా? మా
మామూలుగా అయితే ఇయర్ ఈ మంత్లో ఎయిట్ వచ్చాయి సార్.
ఒకటి రెండు రావాలా, ఈ మంత్ అయితే ఒక ఆరు వచ్చినాయి, కొంచెం రైజ్ అయింది.
ఇప్పుడు ఇప్పుడు రైజ్ అయింది.
ఎందుకు, దేని వల్ల సడన్గా రైజ్ అవుతుంది?
మామూలుగా ఒకటి
వాటర్ కంటామినేషనా?
వాటర్ కంటామినేషన్ కాదు సార్, ఆల్రెడీ కొంతమంది సోషల్ స్టిగ్మా వల్ల చెప్పుకోరు సార్.
కంటామినేషన్ కాదు సార్.
అంతేలే. యా,
చెప్పుకోకపోవడం వల్ల వాళ్ళ నుంచి స్ప్రెడ్ అవుతుంది.
ఏమి ఇప్పుడు ఎందుకు లేరా?
మామూలుగా వచ్చేసి ఇంతకుముందు ఫోర్ మెంబర్స్ ఉన్నారు సార్ ఇక్కడ, ఇప్పుడు ఓన్లీ టూ మెంబర్సే ఉంటున్నారు సార్.
ఓకే, ఏమి what is the reason?
అది తెలియదు సార్. అది అంటే మామూలుగా ప్రతి మండలానికి రెండు రెండు పిహెచ్సీలు
ఆయన మొత్తం మార్చినాడు లాస్ట్ టర్మ్.
ఏం మార్చినాడు?
చొప్పున
ఇక్కడ ఫోర్ ఉంటే ఒకటి రెండు పెరిగి రెండే పెట్టినారు, అన్ని దాంట్లోకి రెండే పెట్టినారు.
సో ఇప్పుడు రెండే ఇద్దరే ఉన్నారా?
ప్రతి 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 పిహెచ్సిలోనూ
ఏ ప్రతి పిఎస్సికి ఇద్దరే
మళ్ళీ మీరు ఆల్టర్నేట్ చేస్తారా లేకపోతే ఎట్లా దానికి?
మా మామూలుగా అయితే two nine nine to four వరకు ఇక్కడే ఉంటాం సార్. ఫోర్ తర్వాత ఆన్ కాల్ ఉంటారు సార్. అంటే ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఎక్కువ ఏమి ఉండవు సార్.
ఇద్దరు ఆన్ కాల్లోనే ఉంటారా?
ఇద్దరు ఆన్ కాల్ ఆన్ కాల్లోనే ఉంటాం సార్.
ఎవరు వచ్చేది ఉండేదా ఇక్కడ?
మామూలుగా
అంటే
స్టాఫ్ నర్స్ ఉంటారు.
స్టాఫ్ నర్స్
కాదన్నా, మీ రూల్ ఏంది మీరు అది
స్టాఫ్ నర్సులు ఉంది.
అదే నైన్ సార్ నైన్ టు ఫోర్ వరకు డ్యూటీ ఉంటాం.
నేను అడిగేది. డ్యూటీ ఓకే,
తర్వాత
ఫోర్ తర్వాత ఆన్ కాల్లో ఉంటాం.
ఆన్ కాల్లో ఉండాలా?
ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే లే లే లే
ఓకే, సో మీకైతే రూల్ లేదు that you have to stay here night
If we convert C H C
సిహెచ్సికి మారితే ఖచ్చితంగా ఇక్కడ డాక్టర్స్
night డ్యూటీకి ఉండాలా?
night duty
పెరుగుతారు, డాక్టర్స్ పెరుగుతారు సార్. నైట్ డ్యూటీ కూడా ఉంటారు sir.
six to eight members doctors.
మనది సిహెచ్ టు ఏహెచ్ అయింది కదా అది
మనకి ఫిఫ్టీ థౌసండ్
మంది
తాడపత్రి, ఇది ఏమన్నా సిహెచ్సి ప్రపోజల్.
సరే, నాకు అవన్నీ తెలీదు.
ఇంతకుముందు ఉండింది సార్.
ఫస్ట్ అయితే మొత్తం క్లీన్ చేయాల్సిండేదే. నాకు అన్న రూమ్స్ ఒక్కటి కూడా నచ్చలేదు. ఆ టాయిలెట్స్ చేపియాలా ఇమీడియట్గా, బాగాలేదు దాని పరిస్థితి.
ఓకే
దో రుద్రమన్న, మీరంతా రావాలా? మీరందరు రాకపోతే కష్టము. అట్లే ఉంటుంది పాపం, ఆయన ఎన్నెన్ని చూసుకుంటాడు ఒక్కడే. నాకు తెలియదు. నేను రేపు మళ్ళా అటు ఇటు పోయేటప్పుడు ఏదో ఒక రోజు ఖచ్చితంగా సర్ప్రైజ్ చేస్తా. నేను వాళ్ళని అడగను, మిమ్మల్ని అడుగుతా, లోకల్గా ఉండాలని.
ప్రపోజ్ సిఎస్సి.
ఫస్ట్ ఉండి ఆ బిల్డింగ్ అయిపోయి, ఫస్ట్ బిల్డింగ్ అయితే తర్వాత ఏమైనా ప్రపోజ్ చేసుకో. బిల్డింగే కానప్పుడు ఏం చేసేది? అయిపోయి అయిపోయి ఆ బిల్డింగ్.
అంతా కొట్టి.
ఇంకా ఏం లేకుండా అప్పుడే పోయినా.
సెంటింగ్ కొట్టి వెనక్కి పోయినాయి.
ఇంకా ఏం మొదలు పెట్టకుండా అన్ని పోయినాయి.
హాస్పిటల్ వస్తున్నాము అక్కడికి.
రైట్, వస్తాం, పదండి. ఆడికి పోదాం, ఆ డ్రైనేజ్ దగ్గరికి పోదాం.